Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, మన తెలంగాణ రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులను రెవెన్యూ డిపార్ట్మెంట్లో భర్తీ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో జారీ చేయడం జరిగింది. ఈ జీవోలో ఉద్యోగాల భర్తీకి సంబంధించి మార్గదర్శకాలను తెలియజేయడం జరిగింది. అంటే ఈ ఉద్యోగాలకు ఏ ఏ క్వాలిఫికేషన్స్ ఉండాలి, ఎలా సెలక్షన్ చేయాలి, ఎంపికైన వారు ఏం వర్క్ చేయాల్సి ఉంటుంది, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవోలో క్లియర్గా తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మొత్తం వివరాలన్నీ మీకు నేను క్లియర్గా చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో ఇంతవరకు జాయిన్ కాకపోతే వాటి లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. క్లిక్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. రెగ్యులర్గా చాలా రకాల ఉద్యోగాల సమాచారం అందులో షేర్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవో డౌన్లోడ్ చేయడానికి కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. మరి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవో గమనించినట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి ఈ జీవో అనేది విడుదల చేయడం జరిగింది. G O R T number one twenty nine పేరుతో రెవెన్యూ డిపార్ట్మెంట్ ఈ జీవో జారీ చేసింది. ఇందులో మనకి క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఈ పోస్టులకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఈరోజే ఇప్పుడే ఈ జీవో అనేది ప్రభుత్వం విడుదల చేసింది. చూద్దాం ఇందులో ఏ ఏ వివరాలు ఉన్నాయనేది. మనకి ప్రభుత్వం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పాలనా ఆఫీసర్ అనే పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి వివరాలు అనేవి ఇందులో తెలియజేయడం అయితే జరిగింది. ఇందులో మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ అంటే ఎలా రిక్రూట్మెంట్ చేసుకోవాలి అనే డీటెయిల్స్తో పాటుగా ఎలిజిబిలిటీ క్రిటీరియాకి సంబంధించినటువంటి వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం గమనించినట్లయితే ఎలిజిబిలిటీ క్రిటీరియాలో గ్రాడ్యుయేషన్ క్వాలిఫికేషన్ లేదా ఇంటర్మీడియట్తో పాటుగా minimum five years work experience అనేది విఆర్ఓ లేదా విఆర్ఏగా చేసి ఉండాలని చెప్పారు. లేదా రెగ్యులర్ సర్వీస్ అనేది రికార్డ్ అసిస్టెంట్ లేదా జూనియర్ అసిస్టెంట్స్గా చేసి ఉండాలని చెప్పి తెలియజేయడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ మనకి జాబ్ రెస్పాన్సిబిలిటీస్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. గ్రామ పాలనా ఆఫీసర్ అనే ఈ పోస్టులకు సంబంధించి ఎంపికైన వారు ఏం చేయాల్సి ఉంటుందంటే విలేజ్ అకౌంట్స్ని మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అలాగే కొంతమందికి సర్టిఫికెట్స్ అనేవి జారీ చేస్తూ ఉంటారు కదా, ఎవరికైతే రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సర్టిఫికెట్స్ అనేవి జారీ చేస్తారు, క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ ఇలాంటివన్నీ. సో అలాంటివి జారీ చేసేటప్పుడు వాళ్ళు ఎంక్వైరీ అనేది చేయాల్సి ఉంటుంది. వాటితో పాటుగా తప్పనిసరిగా కండక్టింగ్ ఎంక్వైరీస్ రిగార్డింగ్ ఎంక్రోచ్మెంట్ అంటే కొంతమంది గవర్నమెంట్ ల్యాండ్స్లో అలాగే లేక్స్లో, వాటర్ బాడీస్లో ఇలాంటి వాటిల్లో ఎంక్రోచ్మెంట్ అంటే ఆక్రమించుకుంటారు. అలాంటివన్నీ కూడా ఎంక్వైరీ చేయాల్సి ఉంటుంది. వీటితో పాటు ర్యాండ్ ల్యాండ్ రిలేటెడ్ డిస్ప్యూట్స్ ఏవైనా ఉంటే వాటిని ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు సర్వేయర్స్కి అసిస్టెంట్ అయితే చేయాల్సి ఉంటుంది సర్వే చేయడానికి. అంతేకాకుండా performing duties related disaster management and providing essential or emergency services అని కూడా ఇవ్వడం జరిగింది. అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి ఎసెన్షియల్ ఎమర్జెన్సీ సర్వీసెస్ కూడా వాళ్ళు చేయాల్సి ఉంటుందని చెప్పారు. అదేవిధంగా ఐడెంటిఫై బెనిఫిషరీస్ అంటే వెల్ఫేర్ స్కీమ్స్ ఉంటాయి కదా, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, వాటికి అర్హులైన వారిని ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. అలాగే ఎలక్షన్ రిలేటెడ్ డ్యూటీస్ కూడా చేయాల్సి ఉంటుందని చెప్పారు. అంతేకాకుండా coordinating with inter departmental office officials at the village cluster and mandal levels అని కూడా ఇవ్వడం అయితే జరిగింది. దీంతో పాటు undertaking any other duties entrusted by the government అంటే గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఇతర ఎలాంటి డ్యూటీస్ అయినా సరే చేయాల్సి ఉంటుందని చెప్పారు. సెలక్షన్ ప్రాసెస్ అయితే చూడండి, స్క్రీనింగ్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు ఈ జీపీఓ అనే పోస్ట్కి సంబంధించి అని కూడా తెలియజేయడం అయితే జరిగింది. సో ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి జీవోలో ఉన్న వివరాలు అయితే ఇవి. అయితే ప్రభుత్వం మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులను భర్తీ చేస్తుంది. అయితే గ్రామ పాలనా ఆఫీసర్ అనే పేరుతో ఈ పోస్టులను రెవెన్యూ డిపార్ట్మెంట్లో భర్తీ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళని కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. గతంలో విఆర్ఏ లేదా విఆర్ఓలుగా పనిచేసిన వాళ్ళు ఉంటారు కదా రెగ్యులర్ సర్వీస్లో, రికార్డ్ అసిస్టెంట్ లేదా జూనియర్ అసిస్టెంట్ స్థాయిల్లో కూడా. సో వాళ్ళు నుంచి ముందుగా ఆప్షన్స్ అయితే తీసుకుంటారు, ఎవరు గ్రామ పాలన అధికారి ఉద్యోగాలు చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నారు అని చెప్పేసి. వాళ్ళలో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో ఇంటర్మీడియట్తో పాటు ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది వాళ్ళని తీసుకోవడం అయితే జరుగుతుంది. వాళ్ళతో భర్తీ కాని పోస్టులను కొత్త నోటిఫికేషన్ విడుదల చేసి ప్రభుత్వం భర్తీ చేసే అవకాశం అయితే ఉంటుంది. అలాంటప్పుడు గ్రాడ్యుయేషన్ క్వాలిఫికేషన్ ఉన్న వారిని ఎంపిక చేస్తుంది. అంటే గ్రాడ్యుయేషన్ ఉన్న వారి నుంచి అప్లికేషన్స్ అనేవి ఇన్వైట్ చేసి స్క్రీనింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేసి ఎంపిక అయితే చేస్తుంది. దాదాపుగా ఆరు వేల పోస్టులు అనేవి ఆల్రెడీ పనిచేస్తున్న వారితోనే ఫిల్అప్ అయితే అయిపోతాయి. ఎందుకంటే గతంలో చాలాసార్లు ఈ ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగింది. ఈ డిపార్ట్మెంట్లో ఆరు వేల మంది ఈ పోస్టులను భర్తీ చేయడానికి అంగీకారం తెలిపారని. సో మిగతా నాలుగు వేల తొమ్మిది వందల యాభై నాలుగు లేదా నాలుగు వేలకు పైగా పోస్టులు అనేవి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళతో ఫిల్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ జియో నోటీస్ అయితే ఇది. సో ప్రస్తుతానికైతే మాత్రం ముందుగా వీళ్ళతోనే భర్తీ చేస్తారు. పోస్టులు మిగిలితే కొత్త నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం అయితే ఉంది. ఎలాంటి అప్డేట్ అయినా ఛానల్లో చెప్తాను, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే సరిపోతుంది. Thank you for watching.